ప్రశ్న: Where was the foundation stone for projects worth 16,000 crores laid by PM Narendra Modi on 13th September 2025? 30వ తారీఖు సెప్టెంబర్ 2025న ప్రధాని నరేంద్ర మోదీ 60,000 కోట్లు విలువైన ప్రాజెక్టులకు ఎక్కడ శంకుస్థాపన చేశారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ, జర్సుగూడ, ఒడిస్సా. రెండో ప్రశ్న: Which India reserve recently received a UNESCO biosphere tag? ఏ భారతీయ రిజర్వ్ ఇటీవలే యునెస్కో బయోస్పియర్ ట్యాగ్ను పొందింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ, కోల్డ్ డెజర్ట్స్, హిమాచల. హిమాచల ప్రదేశ్లో ఉన్న కోల్డ్ డెజర్ట్స్కి బయోస్పియర్ యునెస్కో గుర్తింపు అనేది రావడం జరిగింది. మూడో ప్రశ్న: Who was appointed as the Deputy Governor of the Reserve Bank of India on 13th September 2025? 30వ తారీఖు సెప్టెంబర్ 2025న Reserve Bank of India deputy గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ, శిరీష్ చందర్ ముర్మా. నాలుగో ప్రశ్న: India signatured an MOU with which institute for indigenous technology development? స్వదేశీ సాంకేతిక అభివృద్ధి కొరకు ఏ ఇన్స్టిట్యూట్తో భారతదేశం ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ, ఐఐటి రోపార్. ఐదో ప్రశ్న: What is the total number of biosphere reserves India now has on the UNESCO list? UNESCO జాబితాలో భారతదేశం ఇప్పుడు ఉన్న మొత్తం జీవావరణం నిల్వలు సంఖ్య ఎంత? సరైన సమాధానం ఆప్షన్ డి, 13. ఆరో ప్రశ్న: Which edition of the Asia Cup did India win in 2025? 2025లో A Asia కప్ను భారతదేశం గెలుచుకుంది? సరైన సమాధానం ఆప్షన్ సి, 17వది. ఏడో ప్రశ్న: Which network was launched by BSNL in Odisha? ఒడిస్సాలో బిఎస్ఎన్ఎల్ ద్వారా ఏ నెట్వర్క్ ప్రారంభించబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి, 4G. ఎనిమిదో ప్రశ్న: Who is the new president of the BCCI as of September 2025? September 2025 నాటికి బీసీసీఐ కొత్త అధ్యక్షుడు ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఏ, మిథున్ మన్హాస్. మిథున్ మన్హాస్. తొమ్మిదో ప్రశ్న: What day is observed on 29th September every year? ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29న ఏ రోజును జరుపుకుంటారు? సరైన సమాధానం option A, World Heart Day.
10వ ప్రశ్న, Which union minister inaugurated India's first maritime simulation centre? భారతదేశపు మొట్టమొదటి మెరిటైమ్ సిమ్యులేషన్ సెంటర్ను ప్రారంభించిన కేంద్ర మంత్రి ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఏ సర్బానంద్ సోనోవాల్. 11వ ప్రశ్న, Which country won the 10th SAFF Under 17th Men's Football Championship in 2025? 2025లో 10వ SAFF Under 17 పురుషుల ఫుట్బాల్ ఛాంపియన్షిప్ను ఏ దేశం గెలుచుకుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇండియా. నేపాల్ దేశం పైన భారతదేశం విజయం సాధించింది. 12వ ప్రశ్న, What is the new publication released by MoSPI? MoSPI విడుదల చేసిన కొత్త ప్రచురణ ఏమిటి? సరైన సమాధానం option A Children in India 2025. 13వ ప్రశ్న, Who reappointed as Attorney General of India for 2 years? 2 సంవత్సరాల పాటు అటార్నీ జనరల్ ఆఫ్ ఇండియాగా ఎవరు తిరిగి నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆర్ వెంకటరమణి. 14వ ప్రశ్న, Which state's desert biosphere was recognized internationally? ఏ రాష్ట్రం యొక్క ఎడారి జీవావరణం అంతర్జాతీయంగా గుర్తించబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి హిమాచల్ ప్రదేశ్. 15వ ప్రశ్న, Who developed the indigenous SODAR system inaugurated at IMD Delhi? Delhi IMD వద్ద ప్రారంభించబడిన స్వదేశీ సోడార్ వ్యవస్థను ఎవరు అభివృద్ధి చేశారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ సిఎస్ఐఆర్ ఏఎంపిఆర్ఐ సంస్థ అని చెప్పొచ్చు. అయితే ఎక్స్ప్లెనేషన్లో క్లియర్గా తెలుసుకుందాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే సోడార్ అంటే ఏంటో తెలుసుకుందాం. మొదటగా SODAR అంటే ఏంటో తెలుసుకుందాం. సౌండ్ డిటెక్షన్ అండ్ రేంజింగ్ అనే సిస్టమ్ని ఐఎండి సంస్థ డెవలప్ చేసిందంట. ఐఎండి అంటే ఏంటి? ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ సంస్థ డెవలప్ చేసింది. అది కూడా న్యూఢిల్లీలో అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ మనకి ఆన్సరు సిఎస్ఐఆర్ ఏఎంపిఆర్ఐ అని చెప్పి అనడం జరిగింది. అయితే దానికి సంబంధించిన వివరం కూడా తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ యొక్క డిజైను డెవలప్మెంట్ ఏదైతే ఉందో దీన్ని Advance Materials and Processing Research Institute Bhopal, మధ్యప్రదేశ్లో దీనికి సంబంధించి, అంటే ఈ యొక్క సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్ యొక్క డిజైన్ కానీ డెవలప్మెంట్ కానీ అది భోపాల్లో డెవలప్ అయ్యిందంట. అయితే దానికి సంబంధించిన అసెంబ్లీ వర్క్ ఏదైతే ఉంటుందో పూర్తి స్థాయి అసెంబ్లింగ్ వర్క్ అనేది న్యూఢిల్లీలో చేయడం జరిగింది.
16వ ప్రశ్న, Indians milk production in the last decade reached. గత దశాబ్దంలో భారతదేశం పాల ఉత్పత్తి ఎంత అని చెప్పి అడగడం జరిగింది. అంటే గత దశాబ్దంలో అంటే గత 10 సంవత్సరాల్లోని పాల ఉత్పత్తి మన యొక్క భారతదేశంలో ఎంత జరిగింది అని చూసినట్టయితే సరైన సమాధానం ఆప్షన్ బి 239 మిలియన్ టన్స్ పాల ఉత్పత్తి అనేది జరిగింది. 17వ ప్రశ్న, Which day is marked as International Deaf Day? ఏ రోజున అంతర్జాతీయ చవిటి దినోత్సవంగా గుర్తించారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ 28 సెప్టెంబర్. 18వ ప్రశ్న, Which entity signed MOU to promote jute and natural fibres in Nagaland? నాగాలాండ్లో జనపనార మరియు సహజ ఫైబర్లను ప్రోత్సహించబడడానికి ఏ సంస్థ అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది? ఏ సంస్థ అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది? అయితే ఇక్కడ సరైన సమాధానం ఆప్షన్ ఏ ఎన్జేబి సంస్థ, జేసిఎల్ సంస్థ, ఐసిఏఆర్ సిఆర్ఐ జేఏఎఫ్ సంస్థ. ఈ యొక్క మూడు సంస్థలతో ఈ యొక్క ఒప్పందం అనేది కుదిరిందని చెప్పొచ్చు. అయితే నాగాలాండ్లోని జనపనార మరియు సహజ ఫైబర్స్ను ప్రోత్సహించడానికి ఈ యొక్క ఒప్పందం అనేది కుదిరింది. అయితే ఎక్స్ప్లెనేషన్లో చూద్దాం వీటికి సంబంధించిన ఫుల్ ఫామ్స్ ఏంటి అనేది. ఓకే, ఇక్కడ మనం ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే వీళ్ళు this organization are working with the Nagaland government to promoted natural fibres. Natural ఫైబర్స్ని improve చేయడానికి, వాటిని ప్రమోట్ చేయడానికి ఈ యొక్క సంస్థలతో ఒప్పందం కుదిరించుకుంది. ఎన్జేబి అంటే నేషనల్ జూట్ బోర్డ్ అని చెప్పొచ్చు. జేసిఐ అంటే Jute Corporation of India. ICAR CRIJF అంటే Central Research Institute for Jute and Allied Fibres అని చెప్పొచ్చు. ఈ విధంగా ఈ యొక్క మూడు సంస్థలతో ఒప్పందం కుదిరించుకొని ఈ యొక్క జనపనార ఫైబర్స్ని డెవలప్ చేసి జనాల మధ్యకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఒప్పందం కుదిరించుకున్నారు. 19వ ప్రశ్న, Where was wheat cultivation using soilification technology successfully? Soilification టెక్నాలజీని ఉపయోగించి గోధుమ సాగు ఎక్కడ విజయవంతమయ్యింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ రాజస్థాన్. 20వ ప్రశ్న, Who was the first woman Chief Justice of Nepal? Nepal యొక్క మొదట మహిళా ప్రధాన న్యాయమూర్తి ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఏ సుశీలా కర్కి. 21వ ప్రశ్న, IMD issued a red alert for heavy rainfall in which region? ఏ ప్రాంతంలో భారీ వర్షపాతం కురిపించినందుకు ఐఎండి రెడ్ అలర్ట్ జారీ చేసింది? ఇక్కడ తెలుగులో మిస్టేక్ పడింది, కురిపించినందుకు అని చెప్పి. ఇక్కడ భారీ వర్షపాతం కురిసింది, దాని గల కారణంగా ఐఎండి రెడ్ అలర్ట్ జారీ చేసింది. సరైన సమాధానం ఆప్షన్ ఏ సౌరాష్ట్ర కచ్. ఇది గుజరాత్ ప్రాంతం అని చెప్పొచ్చు.
22వ ప్రశ్న, India, Bhutan decide to establish how many new cross border rail links? భారతదేశం, భూటాన్ ఎన్ని కొత్త క్రాస్ బార్డర్ రైల్ లింకులను ఏర్పాటు చేయాలని నిర్ణయించాయి? సరైన సమాధానం ఆప్షన్ బి, రెండు. 23వ ప్రశ్న, What is the major employment sector identified by IT Minister Ashwin Vaishnaw? IT Minister Ashwin Vaishnaw గుర్తించిన ప్రధాన ఉపాధి రంగం ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్. 24వ ప్రశ్న, Which award is associated with new species research in Kanyakumari? కన్యాకుమారిలో కొత్త జాతులు పరిశోధనకు ఏ అవార్డు సంబంధిత కలిగి ఉంది? సరైన సమాధానం ఆప్షన్ సి, డిస్కవర్ రికగ్నైజేషన్. 25వ ప్రశ్న, When is International Day of Universal Access to Information observed? International Day of Universal Access to Information ఎప్పుడు జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ, 28 సెప్టెంబర్. ప్రతి ఏడాది కూడా International Day for Universal Access అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడతో ఈ రోజు క్లాస్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. రేపటి నుండి ప్రతిరోజు కూడా early morning 6 or 7 o'clock కల్లా day to day current affairs అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా watch this updates daily base. Most important MCQ ఫార్మేషన్లో bits అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆల్ CURRENT AFFAIRS అనేది మీకు ఈజీగా కవర్ అనేది అవుతుంది. Thank you for watching this video. Please subscribe to Tech Today channel.